WAVES సదస్సు కొత్త ఆర్థిక అవకాశాలు సృష్టిస్తుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఈరోజు ముంబైలో ప్రారంభమైన WAVES సదస్సులో ప్రసంగిస్తూ మంత్రి, ఈ సదస్సు నూతన సాంకేతిక సృష్టికర్తలకు ఒక అంతర్జాతీయ వేదికను అందిస్తుందని, వారికి కొత్త టెక్నాలజీని పరిచయం చేస్తుందని అన్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా కొనుగోలుదారులు, పెట్టుబడిదారులకు అనుసంధానం ఏర్పరుస్తుందని మంత్రి చెప్పారు. 400 కోట్ల రూపాయల నిధులతో ముంబైలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ టెక్నాలజీని ఏర్పాటు చేస్తారని వైష్ణవ్ తెలిపారు. ప్రపంచ సృజనాత్మక పర్యావరణ వ్యవస్థలో ఇదొక కీలక కేంద్రంగా నిలుస్తుందని అన్నారు.
WAVES is meant to offer a platform for creators from around the world. It will provide exposure to new technologies. It will connect creators with investors, producers and buyers. This will create